కావలి పట్టణంలోని పలు ప్రాంతాలకు చెందిన యువకులు సోమవారం ర్యాలీతో హోరెత్తిస్తూ వచ్చి శాసనసభ్యుడు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి సమక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. గతంలో వీరిలో కొందరు తెలుగుదేశం, జనసేన మద్దతుదారులు కాగా ముఖ్యమంత్రి జగనన్న పాలనా తీరు తమను ఆకర్షించిందని, ఈ ఎన్నికల్లో ఎమ్మెల్యే హ్యాట్రిక్ సాధించేందుకు తమవంతు పనిచేస్తామంటూ ముందుకొచ్చారు. అల్షాద్, మున్నా, నాయబ్, కన్నా, మా భాష ఆధ్వర్యంలో అశ్వాలతో తరలిరావడం అందరినీ ఆకట్టుకుంది. ఈ కార్యక్రమంలో ysrcp నాయకులు కేతిరెడ్డి శివకుమార్ రెడ్డి, పందిటి కామరాజు, షాహూల్, కనపర్తి రాజశేఖర్, కుందుర్తి శ్రీనివాసులు, పరసు మాల్యాద్రి తదితరులు పాల్గొన్నారు.
షారుఖ్ కొత్తగా మన పార్టీలో చేయడం జరుగుతుంది. షారుఖ్ షారుఖ్ జై జగన్, జై జగన్
హ్యాపీ అన్న, ఏందన్నా నువ్వు కూడా.
కోసం మన పార్టీలో చేయడం జరిగింది. నెక్స్ట్ రఫీ గారు టీడీపీ నుంచి మన పార్టీలో రావడం జరిగింది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో. నాసీర్ టీడీపీ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నాసీర్ గారు. మన్సూర్ జనసేన పార్టీ నుండి జనసేన పార్టీ నుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో హార్ట్ఫుల్ గా జాయిన్ అవ్వడం జరిగింది. హార్ట్ఫుల్ గా జాయిన్ అవ్వడం జరిగింది. పార్టీ జనసేన పార్టీ నుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి
కాసిం భాయ్, కాసిం.
ఖాసిం భాయ్ చాలా కొత్తగా చేయడం జరిగింది. జై జగన్. మనోజ్ షారుఖ్ కొత్తగా మన పార్టీలో చేయడం జరుగుతుంది. షారుఖ్ షారుఖ్ జై జగన్, జై జగన్. పవన్ కళ్యాణ్ అభిమాని, కానీ రాజకీయంగా దమ్మున్న పార్టీ వైసీపీ పార్టీ, దమ్మున్న నాయకుడు మన జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మి షేక్ మస్తాన్ గారు ఈరోజు మన పార్టీలో చేరడం జరిగింది. All the best. జై జగన్, జై జగన్. మొన్న మన కావలిలో మంచి సర్కిల్ ఉన్న వ్యక్తి, చాలా మంచి వ్యక్తి. గతంలో పసుపులేటి గారితో కూడా వ్యక్తిగతంగా చాలా సన్నిహితంగా ఉండి, కానీ మన కావలి పట్టణం డెవలప్ అవ్వాలంటే నలుగురు యువతకి మంచి చేయాలంటే మన సారని నమ్మి స్వచ్ఛందంగా రావడం జరిగింది. సార్ మున్నా మున్నా గారిని మీరు తప్పకుండా గుర్తుపెట్టు సార్. మున్నా గారిని మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి సార్.
వచ్చాడు. ఆరిఫ్ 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 అయూబ్ అయూబ్ భార్గవ్ నుండి మన వైసీపీ పార్టీకి జై జగన్, జై జగన్. జనసేన జనసేన నుంచి మన ఎమ్మెల్యే గారిని నమ్మి ఇమ్ము జనసేన నుంచి జనసేన పార్టీ నుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరుతున్న ఇమ్ము ఇమ్ము మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిన జనసేన పార్టీ జనసేనలో వీళ్ళందరూ తిరిగిన వాళ్ళు చేయడం జరుగుతుంది. తిరగండి. మన పార్టీని నమ్ముకుని మన సార్ కోసం మన పార్టీలో చేరడం జరిగింది. హార్ట్ఫుల్ గా జాయిన్ అవ్వడం జరిగింది. పార్టీ జనసేన పార్టీ నుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి
కాసిం భాయ్ కాసిం.
ఖాసిం భాయ్ చాలా కొత్తగా చేయడం జరిగింది. జై జగన్. మనోజ్.
ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న సంక్షేమ కార్యక్రమాలు, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు చదువు కోసం ఇస్తున్న ఇంపార్టెంటు, విద్యార్థులకు చేస్తున్న మంచి పనులు, ఇవన్నీ కూడా గమనించి ఈరోజు పెద్ద ఎత్తున యువత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి తెలుగుదేశం నుంచి, జనసేన నుంచి వచ్చి జాయిన్ అవటం నిజంగా చాలా సంతోషం. ఈరోజు చాలామంది కూడా పవన్ కళ్యాణ్ అభిమానులు. వీరు పవన్ కళ్యాణ్ సీఎం కావాలని మేమెంతో కూడా శ్రమించాము. కానీ ఈరోజు పవన్ కళ్యాణ్ మమ్మల్ని అంతా కూడా మోసం చేసి చంద్రబాబు నాయుడు గారికి పగకి మోసమే ధ్యేయంగా, అదేవిధంగా ఈరోజు మతతత్వ పార్టీ బీజేపీతో పొత్తు పెట్టుకున్నామని చెప్పి కొంతమంది ముస్లిం యువకులు, అదేవిధంగా ముఖ్యంగా పవన్ కళ్యాణ్ అభిమానులు, కొంతమంది తెలుగుదేశం నాయకు కార్యకర్తలు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవడం నిజంగా చాలా సంతోషం. వీరంతా కూడా జెండా చెట్టు నుంచి ఈరోజు ఊరేగింపుగా అశ్వాన్ని పెట్టుకుని రావటం నిజంగా వారందరినీ కూడా అభినందిస్తున్నాను. తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో యువతకి ఎప్పుడు కూడా ప్రాధాన్యత ఉంటుంది. తప్పకుండా జగనన్న చదువుకునే విద్యార్థులకే కాదు, రైతాంగానికే కాదు, పేదవారికి ఎప్పుడు కూడా అండగా ఉండే వ్యక్తి. అందుకే ఈరోజు జగనన్న ఒకటే చెప్తున్నాడు, మనం పేద పట్ల పోరాడుతున్నాం, పెత్తందారు వైపు చంద్రబాబు నాయుడు గారు పోరాడుతున్నారు. కాబట్టి ఈ విజయంలో మనకి సైన్యంగా ఉండేది పేద ప్రజలు. కాబట్టి తప్పకుండా మీ అందరి ఆశీర్వాదాలు ఈ జరగబోయే కురుక్షేత్రంలో తప్పకుండా మీ అందరి ఆశీర్వాదాలు ఉండాలని కోరుతున్నాడు. అదేవిధంగా కావలి నియోజకవర్గంలో ఈరోజు మనం చూస్తున్నాం. ఈరోజు కావలి నియోజకవర్గంలో జరుగుతున్న ఎన్నికలు సంస్కారానికి, అదేవిధంగా అహంకారానికి జరుగుతున్న యుద్ధం. కాబట్టి ఈ యుద్ధంలో ప్రజలంతా కూడా ఆలోచించి సరైన నిర్ణయం తీసుకోవాలని కూడా నేను తెలియజేస్తున్నాను. కాబట్టి నియోజకవర్గం ఎప్పుడు కూడా ysrcp కోరుకునేది ప్రశాంతంగా ఉండాలి, ప్రతి ఒక్కరూ సంతోషంగా వారి వారి పనుల్లో బిజీగా ఉండి ప్రతి ఒక్కరు ఉండాలని మేము మనసారా కోరుకుంటున్నాం. అదేవిధంగా కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలోకి తీసుకెళ్ళడమే ధ్యేయంగా మేమంతా కూడా పనిచేస్తున్నామని కూడా తెలియజేస్తూ, తప్పకుండా ఆలోచించాల్సిన సమయం ఆసన్నమైంది. పేద ప్రజలకి మంచి చేసే జగన్మోహన్ రెడ్డి గారు కావాలా, లేదా పేద ప్రజల్ని అనేక హామీలు ఇచ్చి మోసం చేసే చంద్రబాబు నాయుడు కావాలనేది కూడా డిసైడ్ చేసుకోవాలని కోరుకుంటూ, ఈరోజు ఈ యువతంతా కూడా ysrcp లో జాయిన్ అయినందుకు వారందరికీ కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you, thank you very much. ఈ కార్యక్రమానికి ముందుండి నడిపిన యువకుడు, ఉత్సాహవంతుడు అర్జున్ కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా అర్జుతో పాటు మున్నా, బాబు, కన్నా, నాయబ్, ఆభాష మరియు ఇతర ముఖ్యులందరికీ కూడా ప్రత్యేక మనోహరు, వీరందరూ కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you, thank you.